ఇంట్లో కటిక దరిద్రం పోయి సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని తీసుకురావడానికి ఒక్క రూపాయికి దొరికే దీనితో ఈ పని చేస్తే చాలు. అవును, మీరు చదివింది నిజమే. మనకు దగ్గరలో ఉండే దుకాణాల్లో ఇది రూపాయికే దొరుకుతుంది. అలాంటి దీనితో ఒక్క పని చేస్తే చాలు, ఇంట్లో కటిక దరిద్రం పోయి ఆయురారోగ్యాలతో ఇంటిల్లిపాది సంతోషంగా ఉంటారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదేదో కాదు, కర్పూరం. హిందూ మతంలో కర్పూరానికి ప్రత్యేక స్థానం ఉంది. దాదాపు అన్ని భారతీయ ఆచారాలలో కర్పూరం తప్పనిసరి. ఇంకా కర్పూరం ఒక పవిత్రమైన పదార్థంగా పరిగణించబడుతుంది. దాని నుండి వచ్చే అగ్ని ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. ఇంకా ఇది దేవుడిని సంతోషపెడుతుందని నమ్ముతారు. లక్ష్మీ కటాక్షం, లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి, ఇంటికి సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని తీసుకురావడానికి ఉదయం, సాయంత్రం కర్పూర దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇంట్లో ప్రతికూల శక్తి ఉందని మీకు అనిపిస్తే ప్రతి సాయంత్రం కర్పూరం వెలిగించి పొగను ఇల్లు అంతటా వ్యాపింపజేయండి. ఇది ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది. పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించడం. ఒక గిన్నెలో కొంచెం గంగా జలం తీసుకుని అందులో కొద్దిగా కర్పూరం వేసి ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా చల్లుకోండి. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించడానికి సహాయపడుతుంది. శుక్ర దోషాన్ని తొలగించడానికి, జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే ప్రతిరోజూ మీ స్నానపు నీటిలో ఒక చుక్క కర్పూరం నూనె వేసి 40 రోజులు నిరంతరం స్నానం చేయండి. భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చినప్పుడు 2 కర్పూరాలు తమలపాకులో వేసి పరుపు కింద ఉంచండి. 2 లేదా 3 రోజుల తర్వాత దాన్ని బయటకు తీసి కాల్చండి. వాస్తు దోషాలను తొలగిస్తుంది. మీ ఇల్లు వాస్తు ప్రకారం కట్టకపోతే వాస్తు నిపుణుడి సలహా మేరకు లోపభూయిష్ట ప్రాంతంలో ప్రతిరోజూ కర్పూరం కాల్చండి. ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతుంటే ప్రతి రాత్రి పడుకునే ముందు కర్పూరం వెలిగించి ఇల్లు అంతటా పొగను వ్యాపింపజేయండి. ఇది అనుసరించడం ద్వారా మీరు మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును పెంచుకోవచ్చని చెప్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.